ఒకతను ఒక కూరగాయల షాప్ పెట్టాడు. ఆ షాప్ పేరు ఇక్కడ తాజా కూరగాయలు అమ్మబడును అని బోర్డు రాసి పెట్టాడు అనమాట. అప్పుడు ఒకతను షాప్ అతను కాకుండా ఒక కస్టమర్ వచ్చాడు. మొదటి కస్టమర్ వచ్చి, అయ్యా ఇక్కడ కూరగాయలే కదా అమ్మేది, అక్కడ కాదు కదా, మళ్ళీ ఇక్కడ తాజా కూరగాయలు అమ్మడం ఎందుకు, ఆ ఇక్కడ తీసేయని చెప్తాడనమాట. సరే కదా బాగుంది అని చెప్పి ఆ షాప్ అతను ఏం చేశాడు, ఇక్కడ తీసేసి తాజా కూరగాయలు అమ్మబడును అని రాశాడు బోర్డులో. మళ్ళీ ఇంకొకసారి ఇంకొక రోజు రెండో కస్టమర్ వచ్చి ఏం చెప్తాడంటే, తాజా కూరగాయలే కదా ఎవరైనా అమ్మేది, కుళ్ళిపోయిన కూరగాయలు ఎవరైనా అమ్ముతారా, ఎందుకయ్యా తాజా కూరగాయలు అని రాసినావు, తాజా కూరగాయలు అని అమ్ముతారని రాసినావు, అవసరం లేదు కూరగాయలు అమ్మబడును అని రాస్తే చాలు కదా అని చెప్తాడు. అవును కదా అనుకొని ఆ షాప్ అతను మళ్ళీ ఏం చేస్తాడు, ఆ బోర్డు మళ్ళీ మార్పిచ్చి కూరగాయలు అమ్మబడును అని మాత్రం రాపిస్తాడు అన్నమాట బోర్డులో. సరే మళ్ళీ ఇంకొక రోజు ఇంకొక కస్టమర్ వస్తాడనమాట. అతను ఆ బోర్డు కళ్ళు చూసి కూరగాయలు తీసుకుంటాడు. బోర్డు కళ్ళు చూసి, ఏమయ్యా కూరగాయలు అమ్మబడును అని రాసినావు, ఇక్కడ ఉండేది షాప్ కూరగాయల షాపు, కూరగాయలు కాక ఇంకేం అమ్ముతావు, కూరగాయలు అన్ని అమ్ముతావు కాబట్టి కూరగాయలు అమ్మబడును అనే రాసినావు కదా, అది తెలుసు కదా, అది రాయాల్సిన అవసరం ఏముంది అని చెప్తాడు. అవును కదా అని చెప్పి ఆ కూరగాయలు తీసేసి అమ్మబడును అని రాస్తాడు అనమాట. ఇంకో రోజు ఇంకో కస్టమర్ వచ్చి ఏం చెప్తాడు, నువ్వు అమ్ముతావు నేను కొంటాను, ఇక్కడ అమ్మబడును అని రాయాల్సిన అవసరం ఏముంది, ఇది షాప్ కదా, ఎలాగో నువ్వు అమ్ముతావు నేను కొంటాను, ఎందుకయ్యా ఆ బోర్డు అని చెప్తాడు. అప్పుడు ఆ బోర్డు కూడా తీసేస్తాడు, ఎందుకులే కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసమనో లేదంటే చెప్పిన మాటలు వినడం వల్ల. అలా కొద్ది రోజులు నడుస్తూ ఉంటే మొదటి కస్టమర్ ఒక రోజు వస్తాడు. ఈ షాప్ ఏం పెరిగింటుంది కొంచెం బాగా ఏసీ గీసీ అన్నీ పెట్టేసి కొంచెం సూపర్ మార్కెట్ రేంజ్లోకి వెళ్ళింటుంది అనమాట. వస్తాడు, వచ్చి ఫస్ట్ కస్టమరు అడుగుతాడు, బాగుందయ్యా వ్యాపారం బాగుంది, కూరగాయలు బాగా తాజాగా ఉన్నాయి, ఏసీ గీసీ అన్నీ బాగున్నాయి, ఒక చిన్న ఒక బోర్డు ఉంటే బాగుండేది కదా ఒక షాప్కి అని అంటాడు. అప్పుడు ఆ షాప్ అతను ఆలోచిస్తాడనమాట, అరే నేను నలుగురు ఐదుగురు మాటలు లేదా పలువురు మాటలు వినడం వల్ల నేను ఎక్కడైతే మొదలుపెట్టానో అదంతా పోయి మళ్ళా ఒకరి చెప్పుడు మాటలు వినడం వల్ల మొత్తం నేను తీసేసి ఈరోజు మళ్ళీ అదే పర్సన్ వచ్చి బోర్డు ఉంటే బాగుండు కదా అని అంటాడు. వానిది ఏముంది, మాట ఒకటే కదా, నాకు నా బుద్ధి ఏమైంది, నా విఘ్నత ఏమైంది, నా తెలివి ఏమైంది, నాకంటూ ఒక ఆలోచన ఉండాలి కదా, నాకంటూ ఒక మనస్తత్వం ఉండాలి కదా, నాకంటూ ఒక మెచ్యూరిటీ ఉండాలి కదా. నా విజ్ఞత నేను నా విజ్ఞత ప్రకారం నేను బోర్డు పెడతాను, పెట్టను. ఒకడు వంద చెప్పని, రెండు వందలు చెప్పని, వంద మంది వచ్చి చెప్పని, నా మనసుకి ఏది అనిపిస్తే అది చేయడమే నా విజ్ఞత, నా మెచ్యూరిటీ అనుకొని ఆ రోజు నుంచి మనసుకు నచ్చింది, నలుగురు మెచ్చేది చేస్తా వెళ్ళాడనమాట. ఒకడికి నచ్చినా నచ్చకపోయినా పుల్లలు పెట్టే వాళ్ళ మాటలు వినడం మానేశాడు. అంటే ప్రతి ఒక్కడి మాట నువ్వు పట్టించుకుంటూ పోతూ ఉంటే, గుంపుల మాట పట్టించుకుంటూ ఉంటే నువ్వు ముందుకు వెళ్ళలేవు. నీకు ఇక్కడ ఏమనిపిస్తుందో, ఇక్కడ ఏమనిపిస్తుందో అవి మాత్రమే చెయ్యి, అప్పుడు నువ్వు సక్సెస్ అవుతావు అని చెప్పడానికి మాత్రమే ఇది.